హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో మరిన్ని పెట్టుబడులకు అవకాశం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైటెక్ సిటీలో జరిగిన American Progressive Telugu Association APTA Global Business కాన్ఫరెన్స్లో పాల్గొన్న సీఎం అనేక రంగాల్లో హైదరాబాద్లో అవకాశాలు ఉంటాయని చెప్పారు. సినిమా, వ్యాపారం, రాజకీయం ఏ రంగంలోనైనా అవకాశాలున్నాయన్నారు. హైదరాబాద్లో ఎన్నో గొప్ప ప్రాజెక్టులు చేపడుతున్నట్లు సీఎం చెప్పారు. తెలంగాణకు అత్యధికంగా పెట్టుబడులు వచ్చి అభివృద్ధి జరిగి ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని సీఎం ఆకాంక్షించారు.
విశ్వనగరంగా ఈరోజు అభివృద్ధి చెందుతున్నది. ఈ విశ్వనగరంలో ఇక్కడున్న అవకాశాలు, political opportunities, business opportunities, investment opportunities, everything is welcome for. ఇక్కడ ఆపర్చునిటీస్ is unlimited. Hyderabad నగరంలో IT, pharma, infrastructure, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా A I, artificial intelligence, future city, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్, అదేవిధంగా హైదరాబాద్లో ఇతర ఎన్నో అవకాశాలు, పెట్టుబడులకు అవకాశం ఉంది. ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నాను.